Welcome to Star9 News.
Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ మండలం జగన్నాథపురం గ్రామంలోని ఏఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ గ్రామీణ వైద్యులు సహాయక సంఘం జిల్లా 7వ వార్షిక మహాసభ ఘనంగా జరిగింది. ఈ మహాసభకు భద్రాద్రి జిల్లా నలుమూలల నుండి వేలాది గ్రామీణ వైద్యులు తరలివచ్చారు. మహాసభకు తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయక సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు బీవీఆర్ మరియు జిల్లా నూతన అధ్యక్షులు పి వెంకట్రావు అధ్యక్షత వహించారు. మహాసభకు ముఖ్య అతిథులుగా Telangana RMP PMP welfare association రాష్ట్ర నాయకులు పి వెంకన్న, శ్రీనివాసరెడ్డి, జి రవీంద్రాచార్యులు విచ్చేశారు. మహాసభను ఉద్దేశించి వారు మాట్లాడుతూ గ్రామీణ వైద్యులు వారి యొక్క పరిమితికి లోబడి ప్రాథమిక వైద్యం మాత్రమే చేయాలన్నారు. మితిమీరిన వైద్యం చేయడం, సంఘ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడడం వంటి కార్యక్రమాలు చేయొద్దన్నారు. గ్రామీణ వైద్యులకు ఎటువంటి కష్టం వచ్చినా మేము అండగా ఉంటామన్నారు. గత 30 సంవత్సరాలుగా గ్రామీణ వైద్యుల సమస్యలపైనే పోరాడుతున్నామని అన్నారు. ఆ పోరాట ఫలితంగానే గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొంతమంది గ్రామీణ వైద్యులకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు ఇచ్చారన్నారు. తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, కేసీఆర్ ప్రభుత్వం మనల్ని పట్టించుకోలేదన్నారు. కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మన హక్కులను సాధించడానికి, మన సమస్యల పరిష్కారం కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తామని, ప్రతి గ్రామీణ వైద్యుడి కష్టాల్లో తోడుగా ఉంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో నటరాజన్, వీరాచారి, మహిళా కార్యవర్గ సభ్యులు కుసుమ, ప్రతిమ, గ్లోరీ, నర్సిబాయి, గ్రామీణ వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
అలానే ఈ గ్రామీణ వైద్యుల సహాయ సంఘం ఎప్పటికీ కూడా ఇలా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఈ సంఘాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదండి. మన చెప్పుకున్నటువంటి మన ఆర్ఎంపీలందరూ కూడా ఎవరు ఆర్పాలను చూసినా కానీ చాలా కష్టం. ఇలా ఇదే పదంలో మీ అందరి సహకారం వల్ల ముందుకు సాగిపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
అవునా కదా? వాళ్ళ హాస్పిటల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అనుభవాన్ని మనం చేసి ఆయన సూచించిన మేరకు మందులు కానీ, సూదులు కానీ, గ్లూకోజులు కానీ ఏది పెట్టినా కానీ పేషెంట్కి సత్వర నివారణలో మన ఆవశ్యకత నేర్పింది వాళ్ళు మనకి గురువులు. ఈ రకంగా మనకు వస్తున్నటువంటి హెచ్ఆర్డీ కొత్త యూత్ వచ్చింది. ఇప్పుడు మన దాంట్లో కొంతమంది ఉన్నారు. ఉదాహరణకు నేను పేరు మండలం చెప్పను. ఒక మండలంలో మన మీద ఒక ట్రోలింగ్ జరుగుతుంది. ఏం జరుగుతుందంటే 7వ జిల్లా మహాసభ గ్రామీణ వైద్యుల మహాసభకి మనందరం తరలి వెళ్ళాలని ఒక పోస్టర్ మండలాధ్యక్షుడు పెట్టాడు. దాని కింద ఎమ్మటే ఇంకొక ఆయన కౌంటర్.
మొన్న నాకు చాలా ఎండాకాలం నేను రాలేదన్నా, దయచేసి మీరు ఏమన్నా అక్కడ లోకల్ ఉంటే లేదన్నా. ఈరోజు కొత్తగూడెం జిల్లా, ఖమ్మం జిల్లా నుంచి మిమ్మల్ని చూడాలని, మా బాధలు అందరికి చెప్పాలని, మా ఈ విధంగా జరుగుతున్నటువంటి పరిణామాలు మీరు తప్పకుండా ఎంత ఎండ అయినా చేస్తుంటే నేను 4 గంటల రాత్రి లేచి 2 రోజులు ముందుగా బుక్ చేసుకొని ఆ ట్రైన్ ఎక్కి ఇక్కడ దిగి వచ్చేసి నా గోపాల్ కూడా దుర్మార్గానికి వచ్చి నిజమైన ఆర్ఎంపీలు అసలు ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఆర్ఎంపీలు అంటే నిజమైన.